మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఎలాంటి సింపుల్ రెమెడీ మనం ఫాలో అవుతే ఆ సమస్య నుంచి బయటపడవచ్చో చెప్తాను చూడండి అమ్మా.
హ్మ్.
దీనికి ఏంటంటే అమ్మా, కేవలం పదార్థాలు చాలా తక్కువ కానీ ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయమ్మా. సో ఆ పదార్థాలు మీకు పరిచయం చేస్తూ ఏ పదార్థము ఎంతెంత ప్రమాణంలో వాడుకోవాలో కూడా మీకు తెలియజేస్తానమ్మా.
ఓకే.
మొట్టమొదటి పదార్థం వామమ్మా.
వాము.
వాము దీన్నే అజవాయిను, ఓమము అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారమ్మా.
హ్మ్. ఓకే.
అమ్మా సో ఇంచుమించు సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో ఉంటుందమ్మా.
హ్మ్.
లేదంటే మనకు డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, పచారీ కొట్టులో కూడా దొరుకుతుందమ్మా. వాము అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు.
ఓకే.
ఈ వామును ఏం చేస్తారంటమ్మా, తెచ్చుకొని శుభ్రం చేసేసి బాగా కాస్త గోరువెచ్చగా వేడి చేసేసి లేకపోతే వేయించేసేసి ఈ విధంగా మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ పౌడర్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ అనుకోవచ్చా?
హండ్రెడ్ గ్రామ్స్ అమ్మా, అంటే అందరికీ అర్థమయ్యేందుకు కొద్ది ప్రమాణంలో నేను ఇక్కడ తయారు చేసి చూపిస్తున్నాను.
హ్మ్. ఓకే.
ప్రేక్షకులు మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి తల్లి.
హ్మ్.
ఏమా హండ్రెడ్ గ్రామ్స్ ఈ విధంగా వాము పొడి ఇక్కడ కొద్ది కొద్దిగా నేను కల్పిస్తూ కలుపుతున్నాను.
హ్మ్. ఓకే.
తర్వాత రెండవది వచ్చేసి బ్లాక్ సాల్ట్ అమ్మా.
బ్లాక్ సాల్టా?
బ్లాక్ సాల్ట్, ఉప్పు అంటే మనకు రాక్ సాల్ట్ అనేది కామన్గా తెలుసమ్మా, అట్లే సీ సాల్ట్ తెలుసు అమ్మా, ఇవన్నీ తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ బ్లాక్ సాల్ట్ అని చెప్పేసి మరొక రకం ఉంటుందమ్మా, నల్ల ఉప్పు అంటారమ్మా.
ఓకే.
ఈ నల్ల ఉప్పు కూడా మనకు ఈ పచారీ కొట్లలో, తర్వాత ఈ డిపార్ట్మెంటల్ స్టోర్స్లో గడ్డల రూపంలో బ్లాక్గా స్ఫటికాలుగా దొరుకుతుందమ్మా.
ఓకే. హ్మ్.
తర్వాత ఈ విధంగా పౌడర్ కూడా దొరుకుతుంది.
ఓకే.
మనం మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఈ యొక్క పౌడర్ను వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
అంటే వాము పౌడరు మనం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే హాఫ్ మాత్రమే ఈ యొక్క బ్లాక్ సాల్ట్ తీసుకోవాలమ్మా.
ఓకే. అందులో హాఫ్ బ్లాక్ సాల్ట్.
అది రేషియో అమ్మా.
ఓకే.
మీరు ఎంత తీసుకున్నప్పటికీ వాములో సగభాగం మాత్రమే ఈ యొక్క బ్లాక్ సాల్ట్ తీసుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.
ఈ రెండు పదార్థాలు కూడా దివ్యమైనటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా మోషన్ ఫ్రీ ఫ్రీగా అయ్యేందుకు కావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ఇందులో ఉన్నాయమ్మా.
ఓకే.
కేవలం ఇది మోషన్ ఫ్రీగా అయ్యేందుకే కాకుండా బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో ఆ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు కూడా ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా.
ఓకే.
సో ఈ విధంగా పౌడర్ తయారు చేసుకొని మనం రెడీగా పెట్టుకున్నామమ్మా.
హ్మ్.
ఇది ప్రాసెస్.
హ్మ్.
ఇది నాణ్యానికి ఒకవైపు అమ్మా.
ఓకే.
సో ఈ యొక్క కేవలం టూ ఇంగ్రీడియంట్స్ అమ్మా, వాము పొడి, నల్ల ఉప్పు.
అంటే టూ ఇంగ్రీడియెంట్సేనా? వాము ఇంకా బ్లాక్ సాల్ట్. ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకొని దీన్ని రోజు వాడుకుంటున్నారు.
హ్మ్.
ఎలా వాడుకుంటుండాలంటే అమ్మా, ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఆల్రెడీ మనం నీళ్లు వేడి చేసి పెట్టామమ్మా, గోరువెచ్చగా ఉంటాయి ఇవి.
హ్మ్.
సో ఈ గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి తల్లి. అర్థమవుతుంది కదమ్మా.
హ్మ్.
ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో ఇది కేవలము టూ అండ్ హాఫ్ గ్రామ్స్, అంటే అర టీ స్పూన్ అమ్మా.
ఓకే.
యాక్చువల్గా టీ స్పూన్, ఇది స్పూన్ పెద్దగా ఉందమ్మా, కాబట్టి ఏమంటే ప్రేక్షకులు అర్థమయ్యేందుకు నేను చెప్తున్నాను.
హ్మ్. చిన్న టీ స్పూన్స్ ఉంటే దాంతో వేసుకోవచ్చు.
చిన్న టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ అమ్మా.
Okay.
So two and half grams ఉంటుందన్నమాట. Two and half grams powder ఈ యొక్క వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో వేసేయాలి అమ్మా.
హ్మ్.
అలాగే అరబద్ద నిమ్మ రసం కూడా ఇందులో వేసేయాలమ్మా.
ఇది నిమ్మకాయ పెద్దగా ఉందమ్మా, ఇంత కూడా అక్కర్లేదు.
మ్మ్.
చిన్న నిమ్మకాయ,
ఒక టెన్ డ్రాప్సా? టెన్ డ్రాప్స్ సరిపోతాయా?
చిన్న చిన్న నిమ్మకాయ అయితే హాఫ్ అమ్మ కట్ చేసేసి ఆ చిన్న నిమ్మకాయ రసం ఒక స్పూన్ వేసుకోవచ్చమ్మా.
ఓకే.
ఇలాగా అయిపోతుంది ఏమా, ఒక స్పూన్ నిమ్మకాయ రసం.
మ్మ్.
సో ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నాము. హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే వాము చూర్ణము అదేవిధంగా నల్ల ఉప్పు చూర్ణము కలిపి తయారు చేసుకున్నాం కదమ్మా, అది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వేసాము.
మ్మ్.
దీంతోపాటు మనం చివరగా అరబద్ద నిమ్మరసం, అంటే ఇంచుమించు ఫైవ్ ఎంఎల్ నిమ్మరసం కలిపేసేస్తే బ్రహ్మాండంగా మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మెడిసిన్ రెడీ అయిపోయిందమ్మా.
ఓకే. ఓకే.